అయితే వస్తాడంటారు.
బాగున్నారా? నమస్కారం. అన్నా బాగున్నారా? ఎలా ఉంది పరిస్థితులు ఇప్పుడు? అయిపోయినాయి కదా బాగా. ఇసుక ధర ఎంత? ఇసుక ధర ఎంత ఇప్పుడు? దగ్గర గతంలో ట్రాక్టర్ ఇసుక ఎంత? ఇప్పుడు ఎంత? 4000. కృష్ణమ్మ దూరంగా వెళ్ళిందా? బీచ్ కి కాలు ఇచ్చి పరిగెత్తిందా? లేదు కదా, అన్ని ఇక్కడనే ఉన్నాయి. కానీ ధరలు విపరీతం పెంచేశారు, ఇసుక ధర పెరిగిపోయింది. కానీ ఎంత వస్తుంది ఇప్పుడు కూలి?
వాళ్ళు ఉన్నారు.
ఎన్ని గంటలు రోజు, ఎన్ని రోజులు వస్తుంది నెలకి పని?
అసలు పనులు లేవండి, ఇబ్బంది అయిపోయింది. తినడానికి కానీ రోజు పని దొరుకుతుంటే వారం రోజులు ఇంట్లోనే ఉన్నాం. పరిస్థితులు మట్టుకు బతకలేక
అన్ని పెరిగిపోయినాయి. పనులు చేతున్న పని దొరకట్లా. అవునా?
మధ్యాహ్నం 12 దాకా కూర్చుంటున్నాం మేడం.
ఈ ఎండాకాలం కూడా గట్టిగా ఉంది ఎండ ఈసారి. అది కాదు, ప్రపంచం అంతా కరోనా వస్తే ఆంధ్ర రాష్ట్రానికి జగనూర వైరస్ వచ్చింది స్వామి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి దెబ్బ పడింది మీకే.
మా మీద గెలిచిన నెలకే కండి ఇసుక ఆపేసింది.
గెలిచిన నెలకి ఇసుక ఆపేశాడు. 70 మంది కార్మికులు ఆనాడు ఆత్మహత్య చేసుకున్నారు. మళ్ళీ దాని తర్వాత కరోనా, పూర్తిగా పనిలేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా మీకు ఇవ్వలేదు.
డబ్బులు లేవని తినడానికి లేవని ఎవరు నేను అడిగినా కూడా 1000కి 400 రూపాయలు 500 అంటున్నారండి.
ఇసుక ధర పెంచేశారు, సిమెంట్ ధరలు పెంచారు, స్టీల్ ధర పెంచారు, అన్ని పెంచారు. చావు దెబ్బలాగా ఇప్పుడు అమరావతి పనులు కూడా ఆపేశారు. అమరావతి పనులు జరిగేటప్పుడన్నా కనీసం చేతిలో పనులు ఉండేది. రాజధాని అంటే పనులు జరిగేది, ఆ పని కూడా జరగదు. చేతిలో పని ఉండేది, అమరావతి జరిగేది. ఇప్పుడు అదే ఆపేశారు. అమరావతి పనులు జరగట్లేదు. ఇంకా ధరలన్నీ పెరిగినాయి, ఏమన్నా అన్ని పెరిగినాయి. క్వార్టర్ బాటిల్ కూడా పెరిగింది, మందు బిల్లు డబ్బులు పెరిగినాయి. చిన్న చిన్న మందు బిల్లు తెచ్చుకుంటాం, ఆ డబ్బులు అది కూడా బాగా ఖరీదైపోయినాయి. నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెరిగిపోయినాయి, అన్ని పెరిగిపోయినాయి. తగ్గిందేంటి ఆదాయం? అవునా కదా? రామ్మా. అవునా? అవును, అదే ముందర ఇసుక ధర తగ్గించాలి. అది మన ప్రభుత్వం వచ్చినంటే మనం తీసుకుపోయి. అవునమ్మా. అవునా?
అది నీకు వదిలేస్తా,
అడిగేస్తావా ఏంది? నీ నెంబరా?
నెంబర్ తీసుకుంటా. క్వార్టర్ బాటిల్ లగించమంటారండి. అదే గోల్ అయిపోయి మద్యాల మందు కూడా అమ్మా మనోళ్ళందరూ ఒకసారి ఆలోచించమ్మా. చంద్రబాబు ఏం చెప్పారు ముఖ్యమంత్రి గారు? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను, మీ ఓటు అడుగుతాను నేను. మళ్ళీ ఏమైంది?
వాళ్ళే అమ్ముతున్నారు, వాళ్ళే
కరెక్టా? ఎంత పెరిగిపోయిందమ్మా? అమ్మ
మా ఊళ్ళో అసలు డైరెక్ట్ జరుగుతున్నాయి.
అవునమ్మా,
పని చేసుకునేది 200, 300.
పొరగంటలో డైరెక్ట్ జరుగుతుంది. కొట్టులో కూడా అమ్ముతున్నారు.
కూరగాయలునా?
డైరెక్ట్ కొట్టులు,
అది కాదు, కూరగాయల్లో స్పెషల్ ఉంది, గంజాయి అమ్ముతున్నారు వాళ్ళు.
అదే పొరగాళ్ళు డైరెక్ట్ కొట్టులో అమ్ముతున్నారు, అడిగేవాళ్ళు లేడు.
గంజాయి విపరీతంగా అమ్మేస్తున్నారు, పిల్లల భవిష్యత్తు నాశనం చేస్తున్నారు. ఏంటమ్మా? చెప్పమ్మా, చెప్పమ్మా.
పిల్లోడు
బాబు సైడ్, ఒక్క నిమిషం బాబు, కొన్ని సైడ్ అండి, వేరే వాళ్ళు బాబు
ఇక్కడ మెయిన్ ఆఫీసా? ఇక్కడ ఎంఎస్ఎస్ భవన్ ఇంకా
ఇక్కడదండి మన ఆఫీస్ కాడ
పక్కనే అండి యూనియన్
బాగున్నారా? ఎంఎస్ఎస్ ఆఫీస్ ఇంకా ఉన్నారా?
కూడా రేషన్ కార్డు పేరు మా ఆయన నాకు లేదు.
అమ్మ ఉన్న పెన్షన్ కట్ చేస్తుంటే అయినా అది కాదు, కరెంట్ ఛార్జీలు కరెంట్ బిల్లు పెంచేది అయినే, మళ్ళీ పెన్షన్ కట్ చేసేది అయినే.
అదే కట్ చేస్తున్నాడు. అది పేరు ఎక్కిందంటే ఎక్కించిన పిల్లోడికి రాలేదు, పిల్లోడికి ఎలా చెయ్యాలి?
అవును చూసా ముఖ్యమంత్రి గారు.
పనిలో పోయి
కార్డులు ఉంటాయి సార్ అయ్యి.
అమ్మా అమ్మా అమ్మా, పనులు లేవు, ధరలు పెరిగినాయి, ఇసుక ధర పెరిగింది, దానివల్ల అందరూ ఇబ్బంది పడుతున్నాం, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం.
పనులు నా బతికే కాదండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంతేకాకుండా ఈరోజు చేతి నిండా పని లేదు, రాజధాని పనులు ఆగిపోయినాయి. అమరావతిలో ఒక్క పని చెప్పుకునే స్థాయిలో మంగళగిరిలో ఒక్క పని జరగట్లేదు. ఊరంతా తవ్వేశారు, రోడ్లు వేరు, రోడ్లు కట్టరు, ఇల్లు ఇస్తా అన్నారు, ఇల్లు ఇవ్వలేదు. అడుగడుగునా ఇబ్బంది పెట్టారు కదా అమ్మా. ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పిస్తుంది. అంటే 6 హామీలతో తాత నీ అంత గొంతు కాదు నాది, ఆగుతాతే. ఇట్లా 6 హామీలతో వచ్చినాం. అది కాకుండా ఇసుక ధర తగ్గించాలి, సిమెంట్ ధరలు కూడా తగ్గించాలి, ఆగిపోయిన అమరావతి పనులను యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించాలి. ఈ ముఖ్యమంత్రి గారు అమరావతి పనులు ముందలు తీసుకెళ్ళి ఉంటే ఈరోజు ఇంత ఇబ్బంది వచ్చిండేది కాదు మనకి.
అమరావతి పనులు ఉన్న రోజులు మాకు లేదు.
పనులు జరగదు, ఇబ్బంది ఉండేది కాదు. ఆదాయం
కనీసం కౌలు కూడా లేవు కదా, ఏమీ లేదు.
కౌలు కూడా ఎలా మొత్తం
ఈ రోజు రోడ్డును పడ్డాం అందరం కలిసి.
ప్రాంతాన్ని నాశనం చేశారు. అదే జరిగింది తల్లి. అందుకే అమరావతి ఆగిపోయిన అమరావతి పనులను కూడా మళ్ళీ ప్రారంభించాలి. బోర్డు కూడా మొత్తం నిర్వీర్యం అయిపోయింది తల్లి. భవన నిర్మాణ కార్మికుల బోర్డు, ఆ బోర్డుని పునర్నిర్మాణం చేయాలి. గతంలో ఎట్లయితే మీకు అందించే వాళ్ళం అనేక సంక్షేమ కార్యక్రమాలు బోర్డు ద్వారా, మీకు ఇన్సూరెన్స్ కానీ, పెళ్లికి ఖర్చు కానీ, పొరపాటు ఎవరైనా చనిపోతే డబ్బులు కానీ అవన్నీ గతంలో బోర్డు ద్వారా వచ్చేది. ఆ బోర్డు మళ్ళీ పునర్నిర్మాణం చేసి ఆ డబ్బులు మీకు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. ఓకేనమ్మా? చెప్పండి.
ఆగే.
తీస్తాడంటే ఈయన.
ఏ నుందొత్తాయి నువ్వు తైగా.
TDP ప్రభుత్వం బాగా జరిగింది. సేటుగా భవన కార్మిక సంఘంలో ఉన్నా కూడా ఏ రోజు సేటుని TDP అనుగుణంగానే చేశాం.
ఏ పట్టుకున్నావు ఇటు మౌత్ పట్టుకున్నావు ఇటు.
ఈ రోజు పోయినసారి కూడా TDP కే బ్రహ్మాండంగా మా వార్డు 29వ వార్డు సుబాని గారు నేను దగ్గర ఉండి మా తమ్ముడు సుబాని
నేను రాజకీయాలు మళ్ళీ మాడదాం. ఈరోజు కార్మికులుగా చేయాలి, అది అవసరం.
హెల్పర్ బోర్డు అనేది మనకి పగడబందీగా
అవును
మాకు Nara Lokesh గారండి, మాకు బాబు గారు వస్తేనే మాకు బాగుంటుంది.
అవునమ్మా, ఒక్క నిమిషం అమ్మా. ఇప్పుడు ఏంటంటే ముందర గుర్తించాలి, కార్డు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత బోర్డు ద్వారా మీకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందజేయాలి. ఇదొక బాధ్యత తీసుకుని మేము చేస్తాం ముందు పునర్నిర్మాణం. అన్న నేను సింపుల్ చెప్తున్నా, ఇసుక ధర తగ్గించి, సిమెంట్ ధర తగ్గించి అమరావతి పనులు ప్రారంభిస్తే ఆటోమేటిక్ గా అన్ని సెట్ అయిపోతాయి. సింపుల్ గా ఒక్క చిటికతో చేసింది. మొదటి 100 రోజుల్లో చేయాల్సిన పని ఇది. మేము ఇక్కడనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ రోడ్లు వేయట్లేదు, డ్రైన్లు కట్టట్లేదు, ఏ పనులు జరగట్లే. దానివల్ల ఎవరికి పనులు దొరకట్లా. దాదాపు మన వృత్తి పైన 30 లక్షల మంది ఆధారపడి ఉంటారమ్మా. 30 లక్షల మంది ఎక్కడ పనులు జరగట్లా.
అవును సార్,
ఆ పనులు ముందల ప్రారంభం అవుతే మన చేతి నిండా పని వస్తే హాయిగా బతకచ్చు.
అవును సరే అన్న.
అది మా ఆలోచన. అరే ఆగనా, బాగుందని మనకు ఉందా
మా ఆయన మా ఆయన పింఛన్లు ఎన్నిసార్లు పెట్టినా రాలేదు.
అమ్మా? రాలేదా? ఎక్కడుంటావు తల్లి?
కాజ కాజ నుంచి డైలీ పనికి వస్తాం.
కాజా, కాజా నుంచి ఇటు వస్తాం.
పనేమో ఉండదు, రావటానికి వస్తాం.
నేను
మా ఆయన.
అవును, నేను చూస్తూ ఉంటా కదా. అవును, ధైర్యంగా ఉండండి, మేము చూసుకుంటాం. ఓకేనా తల్లి?